Twin Towers 9/11 attacks నుండి బయటపడ్డ ఇద్దరు ఇండియన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి ఒక ఇంపార్టెంట్ టేప్ దొరికింది.
నా పేరు అలేఖ్య. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. ఇతను నా fiancé Charan.
Hello, 30 years software ఇక్కడ. మెయిన్ ఫ్రేమ్ పుట్టక ముందు పుట్టాను. ఎగ్జామ్స్ గొప్ప, ఫిగర్లు గొప్ప. అబ్బా,
పులిహోర కబుర్లు చెప్పమాక.
మళ్ళీ వేసాడు.
చనిపోయిన వాళ్ళు డాగ్స్ ని రాయబారులుగా పంపిస్తారట. స్వర్గానికి నరకానికి మధ్యలో దారి తెలియక కొట్టుకులాడే ఆత్మ ఒక హ్యూమన్ బాడీ కోసం వెతుకుతూ ఉంటుందట.
కానీ ఏదో మిస్టరీ జరుగుతుంది. అది నా మేధస్కి, మెడికల్ సైన్స్కి అందట్లేదు.
నీకు దెయ్యాలంటే భయమా?
ఇదే పెద్ద దెయ్యం, మళ్ళీ దెయ్యాల గురించి మాట్లాడుతుంది.
No Charan, you have to believe me. ఇక్కడ ఎవరో ఉన్నారు.
వామ్మో, ఒరే జబ్బా, ఇక్కడ దయ్యాలున్నాయిరా.
సైలెన్స్ ఈడియట్స్! అరిసాం కొడతా మళ్ళీ. దరిద్రపు దయ్యాలు. నేను సినిమాలు వదిలేసిన నన్ను వదలలేదు.